అండి. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, అధ్యక్షుల వారికి, సంఘ బిడ్డలకి, స్త్రీల సమాజం వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. కీర్తనలు 12 అధ్యాయం చదువుకుందామండి. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి. అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారు అనుకొందురు. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి తల్లిదండ్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను. రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మారులు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. దేవుడు కొద్ది వాక్యం దీవించును గాక. సమయం ఇచ్చిన అయ్య గారికి, అమ్మగారికి, అందరికీ
13వ అధ్యాయము
13 1 నుంచి 5 వచనాలు చదువుకుందాం. యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోవుదువు? నిత్యము మర్చిపోవుదువా? నాకెంతకాలము విముక్తుడివై యుందువు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాకాంతుడై యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును?
యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. నేను మరణ నిద్ర నొందకుండును, వాని గెలిచి తినని నా శత్రువు చెప్పుకొనకుండును. నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండును. నా కన్నులకు వెలుగివ్వు. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకార్యములు చేసియున్నాడు. నేను యెహోవాను కీర్తించెదను. ఆమేన్.
నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడు అయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడు అయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వేదనలో ఆదరణించేది,
నీ వాక్యమే కలిగించేది, నా వేదనలో ఆదరణించేది.
స్వస్థత నీవు పలికితే
నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడువయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడువయ్యా.
నీ వాక్యమే
నన్ను నడిపించేది, నా మార్గములో వెలుతురునిచ్చేది. నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో వెలుతురునిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
నీవు పలికితే
నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడువయ్యా.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. నేనెల్లప్పుడూ
యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు.
నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తములకు తల వంచితే, తన చిత్తములకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన,
స్థితిగతులు మారినా, అవకాశం చేజారిన,
కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన,
అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, తండ్రి ప్రేమ.
నిత్యుడైన
మారదు యేసు ప్రేమ, నిత్యమైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, తండ్రి ప్రేమ.
నిత్యుడైన
మారదు యేసు ప్రేమ, తండ్రి ప్రేమ.
నిత్యుడైన
అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తములకు తల వంచితే, తన చిత్తములకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ఆస్తులన్నీ కోల్పోయినా,
కన్నవారు కనుమరుగైనా,
ఊపిరే
బరువైనా,
గుండెలే పగిలినా,
ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారు కనుమరుగైనా, కరువైనా,
ఊపిరే గుండెలే పగిలినా,
యెహోవా ఇచ్చెను, తీసుకొనెను.
యెహోవా
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను.
ఆయన నామమునకే
స్తుతి కలుగుగాక.
ఆయన నామమునకే స్తుతి కలుగుగాక.
అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, చిత్తములకు తల వంచితే, తన చిత్తములకు తల వంచితే.
తన
ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున? అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున? నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తములకు తల వంచితే, తన చిత్తములకు తల వంచితే. ఆరాధనాపను స్తుతించుట మానను. ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను.
అంతా నా మేలుకే,
ఆరాధన యేసుకే. అంతా నా మేలుకే, చిత్తములకు తల వంచితే, తన చిత్తములకు తల వంచితే.
తన
ఆరాధనాపను స్తుతించుట మానను. ఆరాధనాపను స్తుతించుట స్తుతించుట మానను.
మరొకసారి.
అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే.
అంతా నా మంచికే,
తన చిత్తములకు తల వంచితే,
తన చిత్తములకు తల వంచితే. ఆరాధనాపను స్తుతించుట మానను. ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ఆరాధనాపను
స్తుతించుట మానను.
ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఆరాధనాపను స్తుతించుట మానను. ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవా నీకు వందనాలు ప్రభువా. దేవా నీకు వందనాలు ప్రభువా. మేము జరిపించిన ఆరాధనను స్వీకరించినందుకు నీకు స్తుతులు స్తోత్రములు తండ్రి ప్రభా. మా ఆరాధనలో మీ మధ్యన మీరు సంచరించినారని మేము నమ్ముచున్నాము తండ్రి ప్రభా. స్తోత్రం నాయన. కష్టాల నుండి, ఎన్నో బాధల ఇబ్బందుల నుండి మమ్మల్ని రక్షిస్తున్న దేవానికి లెక్కలేని స్తుతులు స్తోత్రములు నాయన. ఇలాంటి భాగ్యం లేని వారు ఎంతో మంది ఉన్నారు తండ్రి ప్రభా. మాకైతే నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని ఈ నవంబర్ నెల 30వ తారీఖున మాకు ఇచ్చినందుకు నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రం దేవా. ఈ రోజు చూస్తున్నావో రేపు ఉంటున్నారో లేదో తెలియని అటువంటి పరిస్థితుల్లో మేము జీవిస్తా ఉన్నాం తండ్రి ప్రభా. స్తోత్రం నాయన. మీ యొక్క కాపుదలతో మేము ఎంతో ఆరోగ్యంగా మీ వచ్చిన మేము ఉండడానికి మాకు సహాయం చేస్తున్నందుకు మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు నాయన. సంఘ బిడ్డలుగా ఆ సంఘస్థులను, సంఘ కాపరిని, సంఘ పెద్దలను అందరినీ మీరు మీ రెక్కల పాటు భద్రపరిచి కాచి కాపాడుతున్నారు దేవా తండ్రి. మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రము తండ్రి ప్రభా.
స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ మహాకృపను బట్టి గత వారం అంతా మమ్మల్ని మా కుటుంబాలు ఎంతగానో కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి ఇటు రీతిగా నీ సన్నిధిలో కూడి ప్రభువా సంఘంతో కలిసి ప్రార్థించడానికి నీ నామం పేరిట ఆరాధన చేయటానికి నువ్వు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు లెక్కలేని కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నాయన, ఈ సన్నిధిలో ప్రభు ఈ ఆరాధనలో పాల్పొందిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అందరూ కూడా నీ నామాన్ని స్తుతించారు, ఘనపరిచారు ప్రభువా. నాయన, ఈ ఆరాధన ఈ పాదపద్మములకి సమర్పించుకుంటూ జరగబోతున్న ఆరాధన అంతట్లో మీరే ఉండండి. మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకుంటారని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరట అడిగి ప్రార్థన చేసి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.